పాలసంద్రములోన పవళించు తండ్రితో మురిపాల తల్లివై కొలువైతివమ్మా. పాలసంద్రములోన పవళించు తండ్రితో మురిపాల తల్లివై కొలువైతివమ్మా. మురిపాల తల్లివై కొలువైతివమ్మా. దేవదానవుల కడలి మథనములోన కదలి వచ్చిన తల్లి మా లక్ష్మి నీవే. దేవదానవుల కడలి మథనములోన కదలి వచ్చిన తల్లి మా లక్ష్మి నీవే, మా లక్ష్మి నీవే. మా పూర్వకర్మలను దారిద్ర్య బాధను తొలగించగా కనకధారవై. మా పూర్వకర్మలను దారిద్ర్య బాధను తొలగించగా కనకధారవై మాదరికి చేరిన మహాలక్ష్మివమ్మ, మాదరికి చేరిన మహాలక్ష్మివమ్మ. పాలసంద్రములోన పవళించు తండ్రితో మురిపాల తల్లివై కొలువైతివమ్మా. మురిపాల తల్లివై కొలువైతివమ్మా. దివ్యభావాభరిత మణిరత్న శోభిత సర్వసులక్షణ జాత వేద జన పూజిత. దివ్య భావాభరిత మణిరత్న శోభిత సర్వసులక్షణ జాత వేద జన పూజిత. సకల సంపదదాత మమ పాలయ మాం. సకల సంపదదాత మమ పాలయ మాం, మమ పాలయ మాం, మమ పాలయ మాం.
మా Ratnalahari TV channel వీడియోలు మీకు నచ్చితే మా ప్రగతికి ప్రయత్నించండి, ప్రమోదించండి. మా వీడియోలు వినడమే కాదు, మంచి విషయాలు ఉంటే మననం చేసుకోండి. మంచి అంశాలు మనసుకు నచ్చినప్పుడు, మది మెచ్చినప్పుడు తప్పకుండా స్పందించండి. కృతజ్ఞతగా మరుపలుకు పలకండి, మర్చిపోకండి. మీ మదిలోని భావన తెలపండి, అభినందించండి, ఆశీర్వదించండి, ఆత్మీయత పంచుకోండి. మా Ratnalahari TV ఛానల్తో సహకరించండి, సహాయం చేయండి. కవులకు, కవయిత్రులకు, రచయితలకు, గాయకులకు, గేయకులకు, సాహితీ ప్రియులకు, యువతకు వినమ్రమైన విన్నపం. మా సహాయాన్ని, సహకారాన్ని పొందండి. ఉన్నత శిఖరాలను అధిరోహించండి. మీ ప్రగతే మా జగతి. మరవకండి. మంచి మనసుతో Ratnalahari TV ఛానల్ను దీవించండి. Ratnalahari TV channel కార్యక్రమాలు చూస్తున్న, వింటున్న శ్రోతలందరికీ మా అభినందన చందనం, అభివందనం. మీ సలహాలు, సూచనలు మాకెంతో అవసరం. సర్వే జనా సుఖినో భవంతు.